ఏం కొడుతున్నావు?
ఇప్పుడు
ఆ క్యాండిడేట్ని ఇక్కడ
లేదు లేదు, కోర్టు గైడ్లైన్స్ ఉన్నాయి.
క్యాండిడేట్.
Every everybody please cooperate with police informing విషయంలో. ఇట్లాంటి వాళ్ళు సొసైటీ హానికరమైన వాళ్ళ కఠినంగా శిక్షలు జరుగుతుంటాయి. సో అది this should not be a deterrent. Okay, ఇది థర్టీన్త్ ఏప్రిల్ పదమూడు తారీఖు ఏప్రిల్ రోజు జరిగిన మర్డర్ విషయమై ప్రెస్ మీట్ పెడుతున్నాం. సో ఇది వేములవాడ రెండో బైపో బైపాస్ రోడ్లో గల మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్లో ఒక అతను పరశురాములు అనే వ్యక్తి చంపబడ్డాడు. సో ఇందులో ఈ ఈరోజు మనం ఒక నలుగురు నిందితుల్ని పట్టుకొని ఈరోజు రిమాండ్కి తరలించడం జరుగుతుంది. ఆ నలుగురు బైరెడ్డి వినయ్, ఈర్ల సాయి, వస్తాద్ అఖిల్ అండ్ నేదూరి రాజేష్ రాజేష్. సో ఇది సంగతి. ఇప్పుడు రిమాండ్ అయ్యేది నలుగురు. అయితే ఇది దీని దీని వెనుక మోటివ్ ఇదంతా చెప్పేసి ఏంటంటే బేసిక్గా ఈ పరశురాములు అనే వ్యక్తి వీళ్ళంతా ఈ నలుగురు ఈ నలుగురు ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో ఆల్రెడీ వీళ్ళ మీద గంజాయి కేసులు ఉన్నాయన్నమాట. సో ఆ కేసులు అన్నీ అవ్వడానికి పోలీసులకి ఇన్ఫార్మర్గా పనిచేసిన వ్యక్తి పరశురాములు, చంపబడ్డవాడు అని అదొక కక్ష పెట్టుకొని ఇతని వల్లనే మాకు మా మీద కేసులు అయినాయి, ఇతను మాత్రం మంచిగా వ్యాపారాలు చేసుకుంటూ గంజాయి అమ్మి పెద్ద పెద్దగా ఇల్లు కట్టుకొని అంతా ఉంటున్నాడు, కానీ మాకు మాత్రం ఏం లేదు, సో చంపేస్తే మాకు లైన్ క్లియర్ అయిద్ది అనే ఒక దురుద్దేశంతో వీళ్ళంతా ఇది ప్లాన్ చేసుకొని చంప్ చంపుతున్నారనమాట. సో ఇందులో మనకి ఇంకా ఇంట్రోగేషన్ మొత్తం చేసి తెలిసింది ఏంటంటే మొత్తం ఐదుగురు ఉన్నారు ఈ ప్లాన్లో. ఈ మనోజ్ అనే వ్యక్తి ఇంకా మనకి అబ్స్కండింగ్ ఉన్నాడు, మిగిలిన నలుగురు చెప్పిన ఈ పేర్లు. ఈ మనోజ్ అనే వ్యక్తి బెయిల్ ఇప్పిస్తాను మీరు వెళ్ళి చెయ్యండి అని చెప్పి పురమాయిస్తే ఈ నలుగురు వెళ్ళి అక్కడ ఉండి సీ క్రైమ్ సీన్ దగ్గర ఉండి నిజంగా ఉండి చేసిన వాళ్ళు ఈ నలుగురు. ఇందులో మనకి రెండు గొడ్డళ్ళు, ఒకటి కొబ్బరికాయ కొట్టే కత్తి, రెండు బైక్స్ అండ్ రెండు సెల్ ఫోన్స్ ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది. వీళ్ళు ఏంటంటే ఇది ఇన్ఫార్మ్ ఇది వీళ్ళు అతని మీద కూడా చనిపోయిన అతని మీద కూడా గంజాయి కేసులు ఉన్నాయి, అది మాత్రం అది ఆల్రెడీ తెలుసు, ఇదంతా అదే బ్యాచ్ వీళ్ళంతా. సో ఆ విషయం ఉంది. ఇతను ఇన్ఫార్మర్ అనమాట, ఏదైనా ఉంటే మనకి పట్టించడం అట్లా కొన్ని కేసెస్ కూడా అయినాయి అని తెలు.